భాష ఏదైతేనేం భావం ప్రధానం. గుండె భాష అలాంటిదే. జబ్బుల గురించి ముందే గొంతెత్తుతుంది. ఛాతీ నొప్పి రూపంలోనే కాదు, రకరకాలుగా తన ఘోషను వెల్లడిస్తుంది. తన విషయంలో ఏమాత్రం ఏమరుపాటు తగదని ముందే హెచ్చరిస్తుంది. గుండె జబ్బు అనగానే ఛాతీలో నొప్పి, ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి కావడం వంటివి మనకు ముందుగా గుర్తుకొస్తాయి. ఇదంతా పక్కన పెడితే మానవ శరీరంలో గుండె యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది, అసలు గుండె ఎలా పనిచేస్తుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మానవుడి గుండె ఒక సంక్లిష్టమైన అవయవం. శరీరంలోని అన్ని భాగాల కంటే కూడా ప్రధానమైనది. నిరంతరం పనిచేస్తూనే ఉండేది. దీని బరువు సుమారుగా రెండు వందల యాభై గ్రాములు. ఇది శరీరంలోని అన్ని భాగాలకు రక్తం పంపిణీ చేస్తుంది. ఈ ప్రధాన అవయవం పనిచేయకుంటే శరీరంలోని ఇతర అవయవాలు ఆక్సిజన్ అందక మరణిస్తాయి. గుండె అనేది ఛాతీ వెనక బాగా గోడకు దగ్గరలో ఉంటుంది. దీనిలో నాలుగు గదులు ఉంటాయి. వీటిని కుడి ఎడమ ఆడ్రియా అని, కుడి ఎడమ వెట్రికల్స్ అని అంటారు. తెలుగులో ధమనులు, సిరులు అని కూడా అంటారు. ఈ నాలుగు గదులు రక్తాన్ని శరీరమంతా పంపిణీ చేస్తుంటాయి. కుడి అట్రియం ఆక్సిజన్ లేని బ్లడ్ ను రెండు ప్రధాన వీన్స్ నుండి తీసుకుంటుంది. తర్వాత దానిని ఒక వాల్వ్ ద్వారా కుడి వెట్రికల్ కు పంపుతుంది. కుడి అట్రియంలో రక్తం మరలా వెనక్కు రాకూడదనుకుంటే ఈ వాల్వ్ తప్పనిసరి. అప్పుడే కుడి వెంట్రికల్ నుండి రక్తం పల్మనరీ సెమిల్యునార్ వాల్వ్ గుండా పల్మనరీ ట్రంక్ కు చేరుతుంది. దాంతో పల్మనరీ అల్జరీలు రక్తంను ఊపిరితిత్తులోకి ఆక్సిజన్ కు కలుపుతాయి. ఇక ఇప్పుడు ఎడమ ఆట్రియం ఆక్సిజన్ ఉన్న బ్లడ్ ను ఎడమ వెంట్రికల్లోకి పంపుతుంది. ఆక్సిజన్ తో కలిగిన ఈ రక్తం అయోర్టా ద్వారా శరీరంలోని ఇతర భాగాలకు పంపబడుతుంది. గుండె ఒక కండరాల అవయవం. ఇది రోజుకు లక్ష సార్లు రక్తాన్ని పంప్ చేస్తుంది. గుండె కొట్టుకునే తీరును బట్టి మనిషి ఆరోగ్యాన్ని అంచనా వేయొచ్చు. దీనినే హృదయ స్పందన అంటారు. గుండె యొక్క సంకోచాన్ని సిస్టోల్ అని, సడలికను డయాస్టోల్ అని అంటారు. ఈ రెండింటిని కలిపి హృదయ స్పందన అంటారు. సిస్టోల్లో కండరాలు చురుకుగా పనిచేస్తే డయాస్టోల్లో కండరాలు యథాస్థితికి వస్తాయి. మానవునిలో హృదయ స్పందన నిమిషానికి అరవై నుండి డెబ్బై రెండు సార్లు ఉంటుంది. ఇక రక్తనాళాల ద్వారా రక్తం ప్రవహించడాన్ని రక్తపీడనం అంటారు. గుండెలోని జఠరికలు సంకోచించి అత్యధిక పీడనంతో రక్తాన్ని ధమనులలోకి పంపుతాయి. కావున ధమనులలో రక్తపీడనం ఎక్కువ. సిరలు రక్తాన్ని సేకరిస్తాయి. కావున సిరలలో రక్తపీడనం తక్కువ. సాధారణ రక్తపీడనం నూట ఇరవై బై ఎనభైగా ఉంటుంది. దీనిని సిగ్మోమానోమీటర్తో కొలుస్తారు. హృదయ స్పందనలో లబ్డబ్ అనే శబ్దం వస్తుంది. గుండెను చుట్టి రక్షణగా ఏర్పడిన రెండు పొరలను హృదయావరణ త్వచాలు, ఇంగ్లీష్లో పెరికార్డియల్ లేయర్స్ అంటారు. ఈ రెండు పొరల మధ్య భాగం హృదయావరణ ద్రవంతో నిండి ఉంటుంది. కాగా హృదయ ధమనుల గోడల లోపల కొలెస్ట్రాల్ పేరుకుపోవడం వల్ల లోపలి ఖాళీ తగ్గి రక్త ప్రవాహానికి ఆటంకం ఏర్పడుతుంది. తద్వారా హృదయ కండర గోడలకు రక్తం అందకపోవడం వల్ల గుండెపోటు వస్తుంది.
ఇక గుండె కొట్టుకోవడాన్ని స్టెథోస్కోప్ ద్వారా పరిశీలిస్తారు. దీన్ని రెనీ లెక్నెక్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. అలాగే హృదయ స్పందన, నాడీ స్పందనల మధ్య గల సంబంధాన్ని హిస్టోగ్రామ్ తెలియజేస్తుంది. గుండెను అధ్యయనం చేసే శాస్త్రాన్ని కార్డియాలజీ అంటారు.